గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే కేంద్ర రాష్ట్రపతి గారికి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి, పార్లమెంటు స్పీకర్ గారికి, ఆంధ్రప్రదేశ్ ఏపీ నుంచి గవర్నర్ గారికి పది లక్షల కోట్లు మాకు ప్యాకేజ్ ఇవ్వాల్సిందిగా వాళ్ళకందరికీ చేతులు జోడించి నివేదిక రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ తరఫున ఒక అధ్యక్షునిగా నివేదిక పంపడం జరిగింది. కానీ మనము రాయలసీమకు పదకొండు జిల్లాలు కలిపి కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, నెల్లూరు, ప్రకాశం, కృష్ణగిరి, రాయలవేలూరు, కర్ణాటక వచ్చేసి బళ్ళారి, రాయచూరు, చిత్రదుర్గ, ఈ పదకొండు జిల్లాలు కలిపి మా రాయలసీమ మా రాష్ట్రం సపరేట్ చేయాలి. మాకు పంతొమ్మిది వందల యాభై ఒకటి ఉమ్మడి మద్రాసు రాష్ట్రం ఉన్నప్పటికీ మా రాయలసీమ జిల్లాలో పునరుద్ధరిస్తూ ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం ఏర్పాటు చేయాలి. భారత రాజ్యాంగ చట్టంలో ఆర్టికల్ మూడు నుంచి పదకొండు పదకొండు జిల్లాలు రాయలసీమ చేయవలసిందిగా కోరుతున్నాం. కానీ భారత రాజ్యాంగం ఆర్టికల్ మూడు కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చే ఏర్పాటు లేదా ప్రస్తుతం ఉన్న రాష్ట్రాల్లో ప్రాంతాల్లో మార్పులు, చేర్పులు, సరిహద్దులు మార్పులు, పెద్దల మార్పునకు సంబంధించిన అంశంపైన ఉందని రాజ్యాంగం ఆర్టికల్ మూడు స్పష్టం చేస్తుంది. ప్రస్తుతం ఉన్న రాష్ట్రంలో ఒక ప్రాంతాన్ని వేరుగా చేసి లేదా రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలు కలిపి కానీ, ఒక రాష్ట్ర భూభాగానికి మరో ప్రాంతానికి కలిపి కానీ ఈ కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ ఏదైనా ఒక రాష్ట్ర భూభాగాన్ని విస్మరించడం ద్వారా కానీ, ఏదైనా ఒక రాష్ట్రాన్ని భూభాగాన్ని తగ్గించడం ద్వారా కానీ, ఏదైనా ఒక రాష్ట్ర సరిహద్దులు మార్చడం ద్వారా కానీ, ఏదైనా ఒక రాష్ట్ర పేరు మార్చడం కానీ, ఒకటి రాష్ట్రంలో ఏర్పాటు చేసేందుకు రాష్ట్రపతి సిఫార్సు మేరకు పార్లమెంటు బిల్లు ప్రవేశపెడతారు. అయితే ఈ బిల్లును సంబంధించి రాష్ట్ర శాసనసభకు తమ అభిప్రాయాలు తెలిసినందుకు రాష్ట్రపతి పంపిస్తారు. శాసనసభకు పంపించిన బిల్లు పైన ఎంత సమయంలో ఉన్న అభిప్రాయాలు చెప్పాలో పేర్కొన్నారు. రాష్ట్రపతి సమయాన్ని పెంచవచ్చు కానీ పేర్కొన్న సమయం లేదా పెంచిన గడువు శాసనసభ తన అభిప్రాయాన్ని తెలపాల్సిందిగా ఉంటుంది. రెండు, రాజ్యాంగంలోనే సంబంధించిన అధికారులకు సాధారణ చదివిని కూడా ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఒక రాష్ట్రాన్ని విభజించి లేదా రెండో అంతకన్నా ఎక్కువ రాష్ట్రాలు కలిపి మరో విధంగా కొత్త రాష్ట్రం ఏర్పాటు చేయాల్సిందిగా చట్టం చేసే అధికారం పార్లమెంటు పరిధిలోనే ఉంది. సంబంధించిన రాజ్యాంగం అధికారులకు దీనికి రాజ్యాంగ నిపుణులు ఇచ్చిన వివరణ పరిశీలిస్తే మరో విషయము తేట తెలుగుతుంది. రాష్ట్ర విభజన చట్టం ద్వారా ప్రభావితం వల్ల రాష్ట్రంలో రాష్ట్ర శాసనసభ అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి బిల్లు పంపించడం తప్ప సరైతే ఇచ్చిన సమయంలో శాసనసభ తెలిసిన ఏకీభావాన్ని ఆదించడం తప్పు సరికాదు. ఒకవేళ ఇచ్చిన సమయం బిల్లు సంబంధించిన శాసనసభ తన అభిప్రాయాలు తెలకపోయినా పార్లమెంటు బిల్లులో యథావిధంగా సవరించి కానీ ఆమోదించే అధికారం పార్లమెంటుకు ఉంటుంది కాబట్టి రాజ్యాంగం స్పష్టం చేస్తుంది. శ్రీబాగ్ ఒప్పందం చరిత్రలో కట్టుకుంటున్న జ్ఞాపకం రాయలసీమ జరిగిన అన్యాయానికి నిలవెత్తు నిదర్శనము. ఈ ఒప్పందానికి అమలు కానీ దీని గుండె భగ్గుమంటుంది. ఏదేమైనా కానీ మద్రాసులో కానీ కాశీ నాగేశ్వర గారి పేరు శ్రీబాగు ఇంటికి కోస్తా నాయకులకు రాయలసీమ నాయకుల మధ్య పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదహారో తేదీన ఒక ఒప్పందం కుదిరింది. ఈ ఎనిమిది దశాబ్దాలుగా ఒక అంశం కాలేదు కాబట్టి ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పార్టీలు బీజేపీ అయితేనేమి, వైసీపీ అయితేనేమి, టీడీపీ అయితేనేమి, మీ అందరి మీ మీ అందరి మా రాయలసీమ పైన మీ మీ విధానం ఏమిటో మాకు తెలపండి. కానీ మేము ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం, మీరు మద్దతు తెలపకపోతే రాయలసీమ ప్రజలు చూస్తూ ఊరుకోరు. మీ పార్టీలు సమాధి కట్టేదానికైనా రాయలసీమ ప్రజలు వెనుకట్టరు. మా సత్తా మేము తీసి చూపిస్తాం. ఎందుకంటే ఎప్పటికైనా మేము ఒకరి కోస్తా వాళ్ళతో రాయలసీమ బతుకులు కొంప కొల్లరే. ఒకరి చేతి కింద మేము నీళ్లు తాగం. మా రాయలసీమకు ఖచ్చితంగా సపరేట్ అయితే మా బతుకులు మేము బతుకుతాం. ఎందుకంటే మాకు రాయలసీమలో పవిత్రమైన తిరుమల తిరుపతి టీడీ నిధులు ఉన్నాయి, మైనింగ్ ఉంది, ఐరన్ ఓర్ ఉంది, కంచె సమస్య ఉంది, సెస్ ఉంది. మా డబ్బులతో మేము బతుకుతాం. మా రాయలసీమ మాకు సపరేట్ అయినారంటే మేము హైకోర్టు మేమే తెచ్చుకుంటాం. మాకు ఏం తక్కువ లేకుండా మౌలిక సదుపాయ వ్యవస్థలన్నీ మేము ఖచ్చితంగా మా రాయలసీమకు వస్తాయి. కాబట్టి ఎవరి దయచేసి మాకు అవసరం లేదు. అవునయ్యా, ఏ ముఖ్యమంత్రి వచ్చినా మీరు మార్చడం జరుగుతుందా? ఏదేమైనా కానీ మొన్న వైజాగ్ నుంచి ఒక ముఖ్యమంత్రి అయితే ఓటు నోటు కేసులో పరిగెత్తా వచ్చి అమరావతి పెట్టాడు. ఆయన దిగిపోతాను ఇంకొక ముఖ్యమంత్రి వచ్చాడు. ఈ ముఖ్యమంత్రి మళ్ళా వైజాగ్ అంటున్నాడు. ఎన్ని ఎవరి పప్పులు ఉడుకో, ఎవరి జాగిరి కాదు. ఖచ్చితంగా మా రాయలసీమ మాకు ఇవ్వండి. లేని చోటు మీకు స్థిరమైన ఉంటాయి. ఏది అని కావడం ఒకటి మాకు రైల్వే జోన్ ఉంది, మా రాయలసీమ వచ్చి మేము సపరేట్గా రాయలసీమ తెచ్చుకుంటాం తెచ్చుకుంటాం. మీ మీరు ఎక్కర్లేదు. ఎవడైనా వైజాగ్ జోన్ అంటారు, వైజాగ్ రాజధాని అంటారు, అన్నీ అక్కడికైనా.